Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను మా మరదలు కలిసి శ్రీశైలం అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పాం కదా మా మరదలు వాళ్ళ ఊరు వెళ్ళామని. అక్కడి నుంచి శ్రీశైలంకి 3.5-4 అవర్స్ పడుతుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ 7:30కి అట్లా ఆటోలో బయలుదేరాము. మాకేంటంటే అక్కడి నుంచి డైరెక్ట్గా ఆటో బస్ అయితే లేదు. మేము వినుకొండకి వెళ్ళి అక్కడి నుంచి బస్ ఎక్కాలన్నమాట. సో అక్కడైతే బస్ ఎక్కేసాము, మూవ్ అయిపోయింది. చాలా ఫ్రీగానే ఉందండి బస్సు. ఎర్లీ మార్నింగ్ కదా, చాలా కూల్గా చాలా బాగుందండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందన్నమాట. యాక్చువల్గా శ్రీశైలం వెళ్ళే రూట్ ఏంటంటే మాకు దోర్నాల అది రూట్ తగులుతుంది అనమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా దోర్నాల్లో మేము చిన్నప్పుడు చదువుకొని అక్కడ మా నాన్న అక్కడే జాబ్ చేసేవాడు అనమాట, విఆర్ఓగా. సో మాకేంటంటే దోర్నాల నుంచి ఇంకా చాలా దగ్గర అనమాట, 1.5 అవరే. కాకపోతే ఇప్పుడు మేము వినుకొండ నుంచి బయలుదేరుతున్నాం కాబట్టి మాకు నియర్లీ 3.5 అవర్స్ 4 అవర్స్ పడుతుంది. ఇది వచ్చేసి దోర్నాలండి. నేను మొత్తం స్కూలు అంటే ఇంటర్ వరకు ఇక్కడే చదివాను అనమాట. 7th class నుంచి ఇంటర్ వరకు. వినుకొండలో వచ్చేసి ఫస్ట్ మీకు చూపించిన ఊరేమో ఫస్ట్ టు 6th class వరకు చదివాను. మా నాన్నకి జాబ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ జాబు ఇక్కడికి రావాల్సి వచ్చింది దోర్నాల. ఈ దోర్నాల ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దోర్నాల మీద నుంచి బస్ అయితే వెళ్తుంది, అంటే రూటును బట్టి అనమాట. సో ఆల్రెడీ మేము బయలుదేరి వచ్చేసాము. ఇది గణపతి అని చెప్పి అది క్రాస్ అయిపోయామన్నమాట. అది దాటిన తర్వాత ఇంకా మనకి నల్లమల్ల అడవులు స్టార్ట్ అవుతాయి. సో ఇది మొత్తం నల్లమల్ల అడవులు అండి. మీకు తెలుసు కదా ఎంత ఫేమస్ నల్లమల ఫారెస్ట్. సో ఇక్కడ మనకి వీళ్ళు ఆదివాసీలు కూడా కనిపిస్తారనమాట. వీళ్ళకి అసలు చాలా బాగా గవర్నమెంట్ అయితే ఇల్లులు చాలా బాగా కట్టించి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చిందండి. పిల్లలకి స్కూల్స్ దగ్గర నుంచి వాళ్ళకి అప్పుడు మేము చదువుకునేటప్పుడే వాళ్ళకి అప్పుడు ఇల్లులు కట్టించి కలర్ టీవీలు, వాళ్ళకి కరెంటు అన్ని సప్లయింగ్ కానివ్వండి, స్కూల్స్ అన్నీ చాలా బాగా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట వాళ్ళకి అక్కడ. వీళ్ళు కాకపోతే వీళ్ళు ఏంటంటే జీవనాధారం ఏంటంటే అక్కడ కుంకుడు వాళ్ళకి ఏమైతే అక్కడ అవైలబుల్గా దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చి దోర్నాల్లో అక్కడ అమ్మి వాళ్ళు పోషణ అంటే జీవనాధారం అనమాట. సో మేము చిన్నప్పుడు అట్లా చాలా బాగా మాకు వాళ్ళు వచ్చి అక్కడ అమ్ముకునే వాళ్ళు, చెంచులు అంటాం మేము. సో అలా మేమైతే బయలుదేరాము. ఈ రూట్ అయితే చాలా డేంజర్ అండి, అసలు చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. సో మేము ఇంకా శ్రీశైలం అయితే ఎంట్రీ అయిపోయాము. చాలా ఇయర్స్ తర్వాత అయితే శ్రీశైలం అయితే అడుగు పెట్టామండి. నేను అనుకున్నాను అనమాట శ్రీశైలం వస్తానని చెప్పి. మా పిల్లలేమో ఇంకా అలసిపోయి తిరిగి తిరిగి ఇంకా మాకు జర్నీ చేత కాదని చెప్పి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేనేంటంటే ఇంకా దేవుడికి మొక్కున్న తర్వాత ఖచ్చితంగా వెళ్ళి అది మొక్కు తీర్చుకుంటే మంచిదని చెప్పి నేను మా మరదలు అయితే బయలుదేరి వచ్చేసామన్నమాట. చూసారా ఎంట్రన్స్లో ఎంత బాగుందో శివుడు విగ్రహము, చాలా మంచిగా ఉందండి. అసలు ఎంత అందంగా ఉన్నాడో శివయ్య. అసలు చాలా ఇయర్స్ తర్వాత చూశాను కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అలా మేము వెళ్ళేసరికి 11:40 12 అయిపోయిందనమాట. సో బయలుదేరి ఇంకా అక్కడ ఆర్టీసీ బస్ స్టాప్లో బస్ అయితే ఆఫ్ చేస్తారు. ఒకప్పుడు మామూలుగా మనకి ఎంట్రన్స్లోనే టెంపుల్కి మనకి వే ఉండేదండి. ఇప్పుడు ఏంటో మరి అన్నీ వే చేంజెస్ చేసేసారు. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇంక ఇలా వాక్ చేసుకుంటూ ఇద్దరం కలిసి చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చేసాము. బ్యాక్ సైడ్ నుంచి నడవాలని చెప్పారు. మనకి చాలా ఇయర్స్ తర్వాత వచ్చాం కదా, రూట్స్ కూడా కొంచెం అన్నీ చేంజెస్ అయిపోయాయి కాబట్టి అడిగి మరీ వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో చాలా చేంజెస్ వచ్చాయండి టెంపుల్ కానివ్వండి, మొత్తం అక్కడ ఏరియా అంతా. ఎప్పుడో ఇయర్స్ బ్యాక్ వచ్చామండి మేము, చాలా ఇయర్స్ అయింది. నియర్లీ మా భవ్య 5 ఇయర్స్ బేబీ అప్పుడు వచ్చామన్నమాట. సో మళ్ళీ ఇప్పుడైతే వచ్చానమాట. నేను అనుకున్నాను అంటే ఖచ్చితంగా అది ఇంకా అది తీర్చేసుకోవాలి మొక్కుబడి అంతే. మనం ఎప్పుడైనా సరే దేవుడికి ఏదైనా మొక్కున్నామంటే అది ఎంత తొందరగా మనం తీర్చేసుకుంటే అది మంచిదండి. సో అలా ఇంకా నడుచుకుంటూ అట్లా బయలుదేరి వచ్చేసాము. ఇంకా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చెప్తున్నారనమాట ఫ్రంట్కి వెళ్ళి అక్కడ టర్న్ అవ్వాలని చెప్పి. నాకు గుర్తు ఏంటంటే మాకు అప్పుడు డైరెక్ట్గా ఇలా దిగి స్ట్రైట్గా వెళ్తే అక్కడ దేవస్థానం ఎంట్రన్స్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు ఆ దేవస్థానం ఎంట్రన్స్ అనేది లాక్ చేసేసారు మొత్తము. లాక్ చేసేసి బ్యాక్ సైడ్ నుంచి చాలా వే పెడుతున్నారండి. ఎవ్రీ టెంపుల్స్లో ఇదేంటో మరి తెలియదు కానీ టెంపుల్ నుంచి మనకు పోవడం ఈజీ ఉండకుండా ఏవేవో రూట్స్ లాగా పెట్టేసి మొత్తం అంతా హంగామా చేసేస్తున్నారు. అది ఎక్కడైనా అవ్వనివ్వండి, తిరుపతి, శ్రీశైలం ఎక్కడైనా కూడా ఇలా రూట్స్ అనేది చాలా లాంగ్ ప్రాసెస్ పెడుతున్నారనమాట. సో అలా ఇంకా చూసారా ఎంత లాంగ్ నడవాల్సి వస్తుందో. ఇదే బ్యాక్ సైడ్ రూట్ అనమాట. నడుచుకుంటూ వెళ్ళేసి ఇంకా మా దగ్గర జస్ట్ ఏం లేదండి, మా హ్యాండ్ బ్యాగ్స్ చెప్పలు అక్కడ పెట్టేసి ఇంకా లోపలికైతే తీరా బయలుదేరి వెళ్ళాక 12 o'clock దర్శనం స్టాప్ అయిపోతుంది. ఆఫ్టర్ 2 o'clockకి దర్శనం స్టార్ట్ అని చెప్పారు. ఇదేంట్రా బాబు అని చెప్పి మళ్ళీ 12 o'clockకి అక్కడ లోపల వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ 12 o'clockకి వాళ్ళు లోపల అందరికీ లంచ్ టైం అని చెప్పి దేవుడి ప్రసాదం ప్రిపేర్ చేసి వేడివేడిగా అందరికీ ప్రసాదం అయితే అరేంజ్ చేశారనమాట. దేవుడి ప్రసాదము చాలా బాగుందండి. కట్టు పొంగల్ అంటారు కదా అది, ప్లస్ మనకి పెరుగన్నం అంటే అవన్నీ ఇబ్బంది లేకుండా మనకి మంచిగా భక్తుల కోసమని లోపల అరేంజ్మెంట్స్ అన్నీ చేశారనమాట. సో ఇంకేం చేస్తాను, తప్పదు, 2 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎర్లీగా వచ్చాము 12 ఓ క్లాక్కి. కాకపోతే లోపల చూస్తే 2 ఓ క్లాక్కి దర్శనం అని చెప్పారు. ఇంకా 2 అవర్స్ లోపలే కూర్చోవాల్సి వచ్చింది. ఎట్టకేలకైతే 2 ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు లోపల. బాగానే వచ్చారు జనాలు, అంటే నియర్లీ ఒక 10,000 మెంబర్స్. కాకపోతే మనకి అది లైన్ వైజ్గా వెళ్తాం కాబట్టి పెద్దగా అనిపించలేదు రద్దీ కూడా. హాఫ్ అన్ అవర్లో మాకు మంచిగా దర్శనం అయితే అయిపోయింది. ఆ శివయ్యదైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత బాగా దర్శనం అయిందంటే అసలు నాకు చాలా బాగా హ్యాపీనెస్ అనిపించింది. వచ్చినందుకు శ్రీశైలం అయితే దర్శనం అయిపోయింది. మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో తెలియదు కదా, కనుక ఖచ్చితంగా దర్శనం చేసేసుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట శివుని చూసి. సో ఇంకా చూసేసి ఇక్కడ వచ్చి కూర్చున్నాం అనమాట. మా మరదలేమో నా బ్యాగ్ తీసుకురావడానికి వెళ్ళింది. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. అందరు భక్తులు అక్కడ ప్రసాదాలు తీసుకునే వాళ్ళు కానివ్వండి, అక్కడ టిఫిన్స్ చేసేవాళ్ళు, అసలు అక్కడ అసలు ఎంత బాగుందో. ఆ రోజు మా లక్ ఏంటంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, మంచిగా అసలు ఎండ అనేది లేదు, చాలా బాగుందన్నమాట. సో మా మరదలు వచ్చేవరకు ఇలా కూర్చొని ప్రశాంతంగా చెట్టు కింద అన్నీ చూస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా మా మరదలు వచ్చిన తర్వాత ఇద్దరం ఏంటంటే టిఫిన్ లాగా చేసేసి, ఇంకా అక్కడ మా పిల్లలు కొన్ని ఏవో ఐటమ్స్ తెమ్మని చెప్పారు గుర్తుగా శ్రీశైలంలో. ఇంకా ఐటమ్స్ అన్నీ తీసేసుకొని మేమేం చేసామంటే యాక్చువల్గా మేము కూర్చున్న దగ్గర ఫ్రంట్లోనే అక్కడ ప్రసాదం అమ్ముతారంట. మేము అది మర్చిపోయేసి ఫ్రంట్కి వచ్చేసాము. తీరా అడిగితే మళ్ళీ ప్రసాదానికి అక్కడికి వెళ్ళాలని చెప్పారు. మళ్ళీ ఆ లోపలికి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నాకు ఓపిక లేక అక్కడ నుంచున్నాను. మా మరదలు వెళ్ళి పాపం ప్రసాదం అయితే తీసుకొచ్చింది. తీరా ప్రసాదానికి వెళ్ళగానే అక్కడ వాళ్ళు గూగుల్ పే, ఫోన్పే అవి యాక్సెప్ట్ చేయరంట, ఓన్లీ క్యాషే అని చెప్పారు. సో పాపం మా మరదలేమో క్యాష్ పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోయింది. నా కోసం ఎదురు చూస్తుంది అనమాట నేను ఎక్కడున్నానని. మళ్ళీ నేను మా మరదలు నేను ఇద్దరం కలిసి మళ్ళీ లోపలికైతే వెళ్ళి అక్కడ వరకు ఎట్టకేలకైతే ప్రసాదం అయితే తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. సో ఇదే ప్రసాదం ఏరియా అనమాట ఇన్సైడ్. సో అందరు భక్తులు అక్కడ ప్రసాదం అది పర్చేస్ చేసుకొని వెళ్తున్నారు. సో అలా మాది శ్రీశైలంలో శివయ్య దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకి ఆఫ్టర్ 5:30కి బస్సెస్ అనేది ఎక్కువ ఉండమన్నమాట. ఎందుకంటే అది నల్లమల్ల ఫారెస్ట్ కాబట్టి స్టాప్ అయిపోతాయి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము దర్శనం అంతా అయ్యేసరికి 3 ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మేము బయటకు వచ్చి మా పిల్లలకి అవి అన్నీ తీసుకొని ప్రసాదాలు అవన్నీ తీసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ మేము బస్ స్టాప్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ మేము ఒక హాఫ్ అన్ అవర్ కూడా స్పెండ్ చేసింది ఏం లేదండి. కాకపోతే దర్శనం అయిందన్న హ్యాపీనెస్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఆ ఎంట్రన్స్లో మనకి ఎలాగో ఫొటోస్ అవి తీసుకొని ఇవ్వరు కాబట్టి ఇక్కడ ఫ్రంట్ మాకు పాత రూట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇక్కడ మంకీస్ బాగా ఎక్కువ అండి. చేతిలో ఎవరికి కవర్స్ ఏదైనా ఉన్నాయంటే లాగేసుకొని వెళ్ళిపోతాయి అవి. సో అవి పాపం ఇంకా అక్కడ ఎవరో ప్రసాదం అవి లాగేసినట్లుంది, తినేస్తున్నాయి కింద పడితే. ఇది పాతది ఎంట్రన్స్ అనమాట. ఒకప్పుడు ఈ వేలో నుంచే వెళ్ళే వాళ్ళందరూ. ఇప్పుడు ఇది క్లోజ్ చేస్తారు కాబట్టి ఇంకా అందరూ ఏం చేస్తారు, ఫొటోస్ అయినా దిగుదామని చెప్పి అందరూ ఈ ఎంట్రన్స్లో ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. సో ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకొని బస్ స్టాప్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. నమ్ముతారు లేదో, మేము 5:30కి బస్ ఎక్కితే మేము మళ్ళీ ఊరు వెళ్ళేసరికి నైట్ 10:30 అయిపోయిందండి. అంతా లేట్ అయిపోయింది. ఎందుకంటే అది నల్లమల ఫారెస్ట్ కదా, 2 అవర్సే ఆ క్రాస్, అక్కడ రోడ్డు క్రాసింగ్కి చాలా టైం తీసుకుంటుంది. చాలా కేర్ఫుల్గా కూడా వెళ్ళాలి. సో ఇదేనండి ఎంట్రన్స్లో శివయ్యది. సో ఒకప్పుడు ఇటు నుంచే వెళ్ళేవాళ్ళు, ఇది క్లోజ్ చేయడం వల్ల ఆ బ్యాక్ సైడ్ నుంచి రూట్ ఉంది. సో అలా మా శ్రీశైల దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends.